ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, మత్తయి శుభవార్త ఐదవ అధ్యాయములో నలభై ఎనిమిదవ వచనాన్ని మనము చదివితే అక్కడ యేసు ప్రభువారు స్వయంగా పలికినటువంటి మాటలు, పరలోకమందలి మీ తండ్రి పరిపూర్ణుడైనట్లే మీరును పరిపూర్ణులగుదురుగాక అన్నారు. ఇప్పుడు పరలోకములో ఉన్న తండ్రి ఎలా పరిపూర్ణుడయ్యాడు అది మనకు తెలియాలి. యేసు ప్రభువారు తండ్రి పరిపూర్ణత గూర్చి రెండు ఉదాహరణ చెబుతున్నాడు. మొట్టమొదటి ఉదాహరణ, ఉదయించే సూర్యుణ్ణి అడగండి, ఉదయించే సూర్యుణ్ణి చూడండి. సూర్యుణ్ణి చేసింది దేవుడే, సూర్యకాంతినిచ్చేది కూడా దేవుడే, ఆ సూర్యుడి నుండి వెలుగును పుట్టించింది కూడా దేవుడే. అయితే ఆ సూర్యకాంతి మంచోళ్ళ మీదే పడుతుంది, చెడోళ్ళ మీద పడటం లేదా? అంటే దేవుడు తన సూర్యకాంతిని మంచి వాళ్ళ మీద ప్రకాశింప చేస్తున్నాడు, చెడ్డవారి మీద కూడా. అంటే దాని అర్థం ఏంటి? నేను మంచి వాళ్ళనే కాదు చెడ్డవాళ్ళను కూడా ప్రేమించి పరిపూర్ణుడయ్యాను అని పలుకుతున్నాడు. ఇంకొక ఉదాహరణ ఏం చెబుతున్నాడు? ఆకాశము నుండి నేను వర్షాన్ని కురిపింప చేస్తున్నాను కదా, ఆకాశము నుండి నేను మన్నాను కురిపి ఆకాశము నుండి మంచును కురిపిస్తున్నాను కదా, మరి నరుడు పీల్చటానికి గాలిని వీస్తూ ఉంది కదా. అయితే మంచి వాళ్ళ మీదే వర్షము పడనివ్వటం లేదు, చెడ్డవాళ్ల మీద కూడా వర్షము పడుతుంది. మంచి వాళ్ళకే గాలి వీయటం లేదు, చెడ్డవారికి కూడా గాలి ఇస్తుంది. అంటే దాని అర్థం ఏంటి? మంచి వాళ్ళకి ఎండ ఎట్లాగైతే కాసిందో చెడ్డవాళ్ళ మీద కూడా ఎండ కాసింది. మంచి వాళ్ళ మీద వర్షం ఎలా పడిందో చెడ్డవాళ్ళ మీద కూడా వర్షము. అంటే దాని అర్థం ఏంటి? నేను మంచి వాళ్ళని ఎలా ప్రేమించానో, నా ఆజ్ఞలు పాటించే వాళ్ళని ఎలాగైతే ప్రేమించానో, నాకు విధేయత చూపిన వాళ్ళని ఎలాగైతే ప్రేమించానో, నాకు అవిధేయులైన వారిని కూడా అలాగే ప్రేమించాను. కాబట్టి మంచి వాళ్ళతో పాటు చెడ్డవారిని కూడా మనం ఎప్పుడైతే ప్రేమిస్తామో అప్పుడు మాత్రమే పరిపూర్ణులు. అందుకే యేసు ప్రభు వారు ఏమంటున్నారు? మంచి వాళ్ళపై చెడ్డ వాళ్ళపై వర్షాన్ని కురిపింపజేసి, మంచి వాళ్ళపై చెడ్డవాళ్లపై ఎండను కాయింపచేసి దేవుడు తన పరిపూర్ణతని ప్రకటిస్తున్నాడు. కాబట్టి మనం కూడా దేవుడిలాగా పరిపూర్ణంగా ఉండాలి. పరిపూర్ణంగా ఉండాలంటే ఏం చేయాలా అంటే ప్రభు ఏం వాక్యం చెబుతున్నాడంటే మత్తయి శుభవార్తలో ఐదవ అధ్యాయం నలభై నాలుగో వచనం నుండి చదివితే అక్కడ ఈ విధంగా ఉంటుంది. నేను ఇప్పుడు మీతో చెప్పునది ఏమన్నా, ఏం చేయాలట? శత్రువుని, ఇది శత్రువుని ప్రేమించువాడే పరలోకమందున్నటువంటి దేవునికి ప్రియమైన దేవుని బిడ్డ. శత్రువుని ప్రేమించువాడే పరలోకములో ఉన్న దేవుని చేత అంగీకరించబడే బిడ్డ. శత్రువుని ప్రేమించువాడే పరలోక రాజ్యములో బహుమానాన్ని పొందుతాడు. కాబట్టి శత్రువుని ఎప్పుడైతే ప్రేమిస్తామో మనము కూడా పరలోకమందున్న తండ్రి వలె పరిపూర్ణులు అవుతాం. మనం నేర్చుకోవాల్సింది కూడా అదే. ఎవరైనా ఏదైనా వచ్చి నిన్ను సహాయం అడిగితే మొట్టమొదట నీ మదిలోకి వచ్చే ఆలోచన, అతడంటే నాకిష్టం లేదు, ఆమంటే నాకిష్టం లేదు, ఒకానొకప్పుడు ఆమె వలన అతని వల్ల నా మనస్సు గాయపడింది, అందుకే చేయగలిగిన స్థితిలో ఉండి కూడా, చేయగలిగినంత సహాయము చేయగలుగుతూ ఉండి కూడా లేదు కాదు అంటే అది నిజంగా దేవుని బిడ్డకు ఉండాల్సిన గుణాలు కాదు. ఈ రోజున పగలు ప్రతీకారాలు ఎక్కువైపోయాయి, శత్రువుని ప్రేమించటం తక్కువైపోయింది. పగలు ప్రతీకారాలు ఏమైపోయాయి? ఎక్కువైపోయాయి. పునీత రెండవ జాన్ పాల్ పాపు గారు ఒకసారి దేవుని వాక్యమును బోధిస్తున్నారు. ఒక ముస్లిం సహోదరుడు గన్ను తీసుకొని ఆయన గన్నుతో కాల్చాడు. వెంటనే పునీత రెండవ జాన్ పాల్ పాపు గారిని హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. హాస్పిటల్లో అడ్మిట్ చేసి ఆయన కోలుకున్న తర్వాత పునీత రెండవ జాన్ పాల్ పాపు గారు అంటారు, నేను నన్ను గన్నుతో కాల్చిన సహోదరుడు ఏ జైల్లో అయితే ఉన్నాడో ఆ జైల్లోకి నేను వెళ్ళాలి, ఆ బిడ్డను పరామర్శించాలి, ఆ బిడ్డని క్షమించాలి.
అని చెప్పిన వెంటనే వాళ్ళు అపాయింట్మెంట్ తీసుకొని జ రెండవ జాన్ పాల్ పాపు గారు ఆ ముస్లిం సహోదరుడి దగ్గరికి వెళ్ళి, నువ్వు నన్ను గన్నుతో కాల్చావు, నేను నిన్ను క్షమించాను అని చెప్పేసి చెప్పటం జరిగింది. బిడ్డలారా, అతడు నిజమైన దేవుని బిడ్డ. మనందరికీ తెలిసినటువంటి మరొక పునీతురాలు పునీత మదర్ తెరేసా గారు. పునీత మదర్ తెరేసా గారు తన మఠములో అనాథ శరణాలయములో ఉన్నటువంటి వారి కొరకు వీధి వీధి తిరుగుతూ ఆ షాపు తర్వాత షాపుకు వెళ్ళి భిక్షాటనం చేస్తుంది. ఒకసారి మదర్ తెరేసా గారు ఒక షాపుకు వెళ్ళి భిక్షము అడిగినప్పుడు ఆ షాపు ఓనరు నోట్లో ఊశారు. ఏం చేశారు? నోట్లో ఊశారు. నోట్లో ఊసిన దాన్ని చేతి వెనకాల పెట్టుకొని, నువ్వు నోట్లో ఊసింది నాకు, నా అనాథ బిడ్డలకు సహాయము చెయ్యమని ఆవిడ అడిగింది. అడిగినప్పుడు ఆ షాపు యజమాని అన్నాడు, శత్రువుని ప్రేమించే మనసు నీకు ఎవరిచ్చారని అడిగితే నా యేసయ్య నాకు ఇచ్చాడని చెప్పి మదర్ తెరేసా చెప్పింది. బిడ్డలారా, సిలువలో వేలాడుతున్నటువంటి యేసయ్య పలికినటువంటి మాట, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరు ఎరుగరయ్యా, కనుక వీరిని క్షమించండి అన్నారు. ప్రేమించాడు కాబట్టే క్షమించాడు. ఈ లోకములో శత్రువు లేకుండా చనిపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే అది ప్రభు అయినా యేసయ్య. అందరినీ ప్రేమించాడు, కానీ యేసయ్యని అందరూ ప్రేమించల. యేసయ్యను ద్వేషించిన వారు ఉన్నారు, కానీ యేసయ్య ద్వేషించిన వారు ఎవరు లేరు. మరి యేసయ్య ఎవరిని ద్వేషించలా? యేసయ్య ఎవరిని దూషించలా? యేసయ్య ఎవరిని శపించలా? యేసయ్య ఎవరికి కీడు చెయ్యలా? యేసయ్య వల్ల ఏ జీవితం కానీ, ఏ కుటుంబం కానీ, ఏ దేశం కానీ నాశనం కాలా. మన వల్ల కూడా ఏ జీవితం, ఏ కుటుంబం, ఏ సంసారం నాశనం కాకూడదు. మనం కూడా ఎవరి ఎడల శత్రుత్వం కలిగి ఉండకూడదు. చేతైతే ప్రేమిద్దాం, లేకపోతే మౌనంగా ఉందాం. పగలు ప్రతీకారాలు పెట్టుకొని దేవునికి ఇష్టం లేని బిడ్డలుగా అసలు బ్రతకాల్సిన అవసరం లేదు. హల్లెలూయా. అందుకే చూడండి, నేను ఇప్పుడు మీతో చెప్పునది ఏమన్నా, నీ శత్రువుని ప్రేమించుము, హింసించు వారి కొరకు. రెండో పని ఏం చేయాలా? నీ ఇంట్లో నీ అత్త నిన్ను ఏడిపిస్తుంది, నీ ఇంట్లో నీ తోడు కోడళ్ళ వల్ల నువ్వు బాధపడుతున్నావు, నువ్వు పనిచేసే ఆఫీసులో ఒక వ్యక్తి వల్ల నువ్వు బాధపడుతున్నావు. నువ్వేం చేయాలా? ప్రార్థన చేయాలి. ఎందుకంటే బిల్లీ గ్రహం గారు ఒక మాట అంటారు. ఏమంటారంటే, నువ్వు చేసే ప్రతి ప్రార్థనకి పరలోకములో సమాధానం ఉంది అన్నాడు. అంటే దాని అర్థం ఏంటి? దేవుని దగ్గర సమాధానం ఉంది. నువ్వు చేసే ప్రతి ప్రార్థనకి తప్పనిసరిగా దేవుడు ఏమిస్తాడు అంటే, శత్రువు కొరకు నువ్వు ప్రార్థన చేయగా ఒకనాడు దేవుడు శత్రువుని మిత్రువుగా చేస్తాడు. కాబట్టి శత్రువు కొరకు నువ్వు ప్రార్థన చెయ్యాలి. శత్రువు మిత్రువు కాకపోయినప్పటికీ కూడా శత్రువు కొరకు నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో పరలోకమందున్న దేవునికి ఇష్టమైన బిడ్డవు నువ్వు అవుతావు. పరలోకమందున్న బహుమానాన్ని నువ్వు పొందుకుంటావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే మనం కీడు చేసే వాళ్ళకి ఏం చేయాలట? ప్రార్థన చేయాలి. తర్వాత చదవమ్మా. అప్పుడు మీరు పరలోకమందున్న మీ తండ్రికి, ఎవరు పరలోకమందున్న దేవునికి తగిన బిడ్డలవుతారు? క్రైస్తవులా? బాప్తిజం పొందిన వాళ్ళందరా? కాదు. తెల్ల బట్టలు వేసుకున్న వాళ్ళందరా? కాదు. బైబిల్ పట్టుకొని నడిచే వాళ్ళందరా? కాదు. ఎవరనగా శత్రువుని ప్రేమించువారు, వారి కొరకు ప్రార్థన చేయువారు పరలోకములో ఉన్న దేవుడికి ప్రియమైన బిడ్డలు. Praise the lord, హల్లెలూయా. అందుకే నలభై ఐదో వచనం చూడండి. అప్పుడు మీరు పరలోకమందున్న ఎవరికట? ఈ లోకంలో కాదు. ఈ లోకంలో శత్రువుని ప్రేమిస్తే చేతగానోడు అనుకుంటారు. శత్రువు కొరకు ప్రార్థన చేస్తే వీడికి ఏదో అవసరం ఉంది అందుకే ప్రార్థన చేస్తున్నట్టు నటిస్తున్నారు అనుకున్నారు. యేసయ్య క్షమించినట్టుగా మనం కూడా క్షమిస్తే అది ఒక చేతగాని తనం అనుకుంటున్నారు. కానీ శత్రువును ప్రేమించటం ఒక దైవ గుణమని వారికి అర్థం కావటంలా. శత్రువు కొరకు ప్రార్థన చేయటం అది దైవ గుణమని వాళ్ళకి అర్థము కావటంలా. కీడు చేసే వాళ్ళకి మేలు చేయటము అది దైవ గుణం అని అర్థము కావటంలా. అందుకే దేవుడేమన్నారు? ఈ లోకములో మీరు తగిన బిడ్డలు కారు, పరలోకములో ఉన్న దేవునికి ఆయనకు ప్రియమైన బిడ్డలు అవుతామట.
చూడండి ఎంత చక్కనైన మాట. అంటే క్షమించేవాడు, ప్రార్థించేవాడు, ఓర్పు వహించేవాడు ఈ లోకములో ఒక చేతగాని వాడు. కానీ దేవుని దృష్టిలో దేవునికి ప్రియమైన వాడు. ఈ లోకంలో చేతగాని వాళ్ళంతా దేవుని దృష్టిలో ప్రియమైన వారు. Praise the lord, hallelujah, hallelujah. కాబట్టి ఒకవేళ నీ భర్తను నువ్వు క్షమిస్తుంటే, శత్రువు కొరకు ప్రార్థన చేస్తుంటే, లేదా నీ శత్రువుని వెళ్ళి నువ్వు పలకరిస్తుంటే, వాళ్ళు నిన్ను చులకనగా చూశారని నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. ఈరోజు నిన్ను చూసి నవ్వేవాళ్ళు రేపు ఏడ్చే రోజు ఉంది. ఈ రోజున నిన్ను చూసి ఎగతాళి చేసేవాళ్ళు రేపు అవమానం పొందే రోజు ఒక రోజు ఉంది. ఈ రోజున నిన్ను ఏలెత్తి చూసేవాళ్ళు ఓ రోజున తల వంచుకునే రోజు ఉంది. అప్పటి వరకు మనము ఓర్పు కలిగి సహనం కలిగి ప్రార్థన చేస్తూ దేవుడికి మొరపెట్టుకోవాలి. అందుకే ఆయన అంటే నలభై ఐదు, అప్పుడు మీరు పరలోకమందున్న మీ తండ్రికి తగిన బిడ్డలు కాగలరు. ఏలైనా ఆయన దుర్జనులపై సజ్జనులపై సూర్యుని ఆ అంటే దాని అర్థం ఏంటి? సూర్యుని ఒకే విధంగా సజ్జనులపై అంటే ఇద్దరిని ప్రేమించాడనే అర్థం. దేవుడు అంతటి వాడే మంచి వాళ్ళని చెడ్డవాళ్ళని ప్రేమిస్తున్నాడు. మనం ఒక మచ్చు తునక లాంటి వాళ్ళం, లేదా నీటి బుడగలాంటి వాళ్ళం, గాలికి ఎగిరిపోయే పొట్టు లాంటి వాళ్ళం, ఉదయం పుట్టి సాయంత్రానికి ఎండిపోయే గడ్డి పువ్వు లాంటి వాళ్ళం. అలాంటి వాళ్ళకి పగలు ప్రతీకారాలు ఎందుకండి? నీకు పగలు ప్రతీకారాల వల్ల నువ్వు సాధించేది ఏది లేదు. నీ పగలు ప్రతీకారాల వల్ల శత్రుత్వం పెరుగుతుందే కానీ నీకు ఆ మంచితనం అనేది పెరగదు. పగలు ప్రతీకారాల వల్ల నువ్వు దేవునికి దూరం అవుతున్నావు, సాతానికి దగ్గర అవుతున్నావు. పగలు ప్రతీకారాల వల్ల దైవత్వాన్ని కోల్పోతున్నావు, నిన్ను నీవు కోల్పోతున్నావు, నీ బ్రతుకుని తీసుకెళ్ళి పగ అనే సాతాను జీవితంలో పెడుతున్నావు. Praise the lord, hallelujah. అందు తర్వాత మిమ్ము ప్రేమించిన వారిని మాత్రమే ప్రేమించినచో,
మీకు ఎట్టి బహుమానము కలగించును.
గుర్తుపెట్టుకోండి, నీకు కీడు చేసిన, నీకు మేలు చేసిన వాడికే నువ్వు మేలు చేసావనుకో, పరలోకంలో ఉన్న దేవుడు నీకు ఏ బహుమానము ఇయ్యడు.
నిన్ను ప్రేమించే వారిని తిరిగి ప్రేమించావనుకో, పరలోకములో ఉన్న దేవుడు నీకు ఎలాంటి బహుమానము ఇయ్యడు. నీకు తిరిగి ఇవ్వగలిగిన వానికే నువ్వు సహాయం చేసావనుకో, పరలోకములో ఉన్న దేవుడు నీకు ఎట్టి బహుమానము ఇవ్వడు. వాడు తిరిగి ఇవ్వకపోయినప్పటికీ, వాడు నా శత్రువు అయినప్పటికీ, ఆడు నాకు కీడు చేశాడని తెలిసినప్పటికీ, ఆడు నా కాలర పట్టుకొని నన్ను కొట్టాడు, నన్ను అవమానపరిచాడని తెలిసినప్పటికీ ఆడికి మేలు చేశావా, నువ్వు పరలోకంలో దేవుడికి గొప్ప బిడ్డవవుతావు. Praise the lord, hallelujah. అందుకే చూడండి, సుంకరుడు సైతం అట్లు చేయుటలేదా? మీ సోదరులకు మాత్రమే
మీరు శుభాకాంక్షలు తెలియజెప్పినచో.
తెలుసా ఇది? సోదరులకు శుభాకాంక్షలు అంటే పక్కింటో శుభకార్యం జరుగుతుంటే మనం పోం. ఎందుకు పోమంటే ఆడు మన ఇంటికి రాలా, ఆడంటే మనకి కోపం పడదు వాడింటికి మనము. మరి వీళ్ళిద్దరు కలిసి ఒకే దేవుడికి ప్రార్థన చేసేది, మళ్ళీ వీళ్ళిద్దరు స్వీకరించేది ఒకే శరీరక్తం, అది యేసయ్య శరీర రక్తాలు. వీళ్ళిద్దరు వినేది ఒకే వాక్యం, అది యేసయ్య వాక్యం. వీళ్ళిద్దరూ వచ్చేది ఒకే గుడికి, అది యేసయ్య గుడికి. చేసేది ఒకే ప్రార్థన, వినేది ఒకే వాక్యం, అదేవిధంగా స్వీకరించేది ఒకే ప్రభు శరీరక్తాలు, స్వీకరించేది ఒకే ఆత్మ. బయటికి పోతే మాత్రం రెండైపోతున్నారు. వాడింటికి ఈడు రాడు, ఈడింటికి వాడు రాదు. అంటే అప్పటి వరకు మనం చేసిన ప్రార్థన యథార్థమైంది కాదు, స్వచ్ఛమైంది కాదు. అందుకే దేవుని బిడ్డలారా, మనం పరిపూర్ణులమి కాదు. కాబట్టి పరిపూర్ణుడు కావలసిన వాడు శత్రువుని ప్రేమించాలి, శత్రువు కొరకు ప్రార్థన చేయాలి, కీడు చేసిన వాళ్ళకి మేలు చేయాలి, అడిగిన వానికి లేదనకుండా ఒక మైలు రమ్మంటే పది మైలు వెళ్ళాలి, పై బట్ట తీసుకుని వెళ్తుంటే పై వస్త్రానికి కూడా అలా ఇస్తే మనము దేవునికి పరిపూర్ణమైన బిడ్డలు కాగలదాం. అలాంటి మనస్సు దేవుడు మనకు దయచేయమని ప్రార్థిద్దాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.